అందరికీ నమస్తే అండి. ఇక్కడ చెట్టు ఉంది చూసారా? చాలా పెద్ద చెట్టు అండి. దాదాపు నూట యాభై ఏళ్ల వయసు ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇది ఆస్ట్రేలియాలోనిది. ఇక్కడ ఈ చెట్టు దగ్గర మేత వేస్తూ ఉంటారు. అలాగే వాటర్ కూడా పెడతారనమాట చిలకల కోసం. మన చిలకలకి అక్కడ చిలకలకి కొంచెం తేడా ఉంటుంది సైజులో. అలాగే మెడ దగ్గర కూడా కొద్దిగా కలర్ వేరేగా ఉందండి. కానీ వాటి అరుపులు మాత్రం అచ్చం మన చిలకల్లాగానే ఉన్నాయి. రెస్టారెంట్ దగ్గర ఉన్న చెట్టు దగ్గర ఇలా ఉందన్నమాట. రెస్టారెంట్కి వచ్చేవాళ్ళు టేబుల్స్ని ఇక్కడ దగ్గరలో బుక్ చేసుకుంటారంట. ఎందుకంటే చూస్తూ ఎంతో సంతోషిస్తారు. మనిషికి ఎంత ఆస్తి ఉన్నా సరే కొన్ని కొన్ని చూసినప్పుడు ఆనందించే హృదయం లేకపోతే వృధా అన్నమాట. మడిసన్నాక కాస్తంత కళాపోషణ ఉండాలా అని రావు గోపాలరావు గారు ఏదో సినిమాలో చెప్పారు కదా, అలాగే ప్రతి మనిషిలోనూ ఒక కళ ఉంటుంది. అయితే అది అవకాశం ఉన్నప్పుడు మాత్రమే బయటకు వస్తుంది. అలాగే ఈ రెస్టారెంట్ వాళ్ళు కూడా ఎంతో శ్రద్ధగా ఈ పక్షులను పెంచుతున్నారండి. వాటికి మేతని ఎప్పటికప్పుడు సిద్ధం చేస్తారు. అక్కడికి రెస్టారెంట్ కాబట్టి దగ్గరలో టేబుల్స్ బుక్ చేసుకునే వాళ్ళకు కూడా ఆహారాన్ని అందిస్తూ ఉంటారు. వాళ్ళు వేస్తూ ఎంతో సంతోషిస్తారట. పిల్లలు కూడా కేరింతలు కొడుతూ ఉంటారంట. వాటిని చూడటానికే ఈ రెస్టారెంట్కి వస్తారని చెప్తున్నారు. చూశారు కదా, మనమైనా సరే ఎక్కడైనా నాలుగు చిలకలు కనపడితే ఆగిపోయి వాటిని చూస్తూ ఉంటాము. ఎందుకంటే ప్రకృతిలో కనిపించే పక్షులు వాటి అరుపులకు మించిన ఆహ్లాదం మనకి ఈ ఫోనుల్లో టీవీల్లో దొరకదు. నేను చెప్పింది నిజమే కదా. ఎన్ని పక్షులు ఉన్నాయో. అలాగే ఈ చెట్టు చూడండి ఎంత పెద్దదో, ఎన్నో కొమ్మలు, చాలా విశాలంగా ఉంది. వీటి మీద ఎన్నో పక్షులు నివాసం ఏర్పరచుకుని నిశ్చింతగా జీవిస్తున్నాయి. ఎందుకంటే వాటికి నీడ లేదనే భయం లేదు, ఆహారం దొరకదనే బాధ లేదు. ఎప్పటికప్పుడు ఎంతో శ్రద్ధగా చూసుకునే మనుషులుండగా మనుషులకే కదా ఉన్నది చాలలేదంటూ ఆరాట పడిపోతూ ఉంటారు. పక్షులకు మాత్రం కొంచెం ఆహారం నివాసం ఉంటే చాలు ప్రశాంతంగా జీవించేస్తూ ఉంటాయి. మనం ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడు నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది కదా. ఈ వేసవిలో మీకు కూడా వీలుంటే చెట్ల కింద కొద్దిగా నీడ ఉన్న ప్రదేశం చూసి మేత వేయండి. అలాగే ఇంటి బయట కానీ చెట్ల కింద కానీ కొంచెం గిన్నెల్లో వాటర్ పెట్టండి. ఎందుకంటే ఈ వేడికి పక్షులు దూరం వెళ్ళి మేతని అలాగే నీటిని వెతుక్కోలేవు. అందుకని మనకు తోచిన చిన్న సహాయం చేద్దాం. ఏమంటారు? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.